ఉచిత బస్సు అవసరం అండి? ఎవడు పడితే వాడు ఎక్కుతాడు. మా కూరగాయలు పోవడానికి ఉచిత బస్సే, ఈ మామూలు కొత్తిమీర పోవడానికి ఉచిత బస్సే. అసలే ఆర్టీసీ నష్టాలు ఉన్నది, ఇప్పుడు మళ్ళీ ఇంకా అసలే నష్టాలు ఉన్నది, ఇంకా కోట్లో నష్టం ఉంది.
ఇప్పుడు మహిళలకు
దానికి బదులు నేను ఎంకమ్ చేశాను, ఉచిత మాకు ఉద్యోగాల కల్పన చేయొచ్చుగా.
అరే ఇచ్చిందట కదా, 50,000 ఉద్యోగాలు ఇచ్చిందట కదా.
ఏం చేసి 1300 13,000 ఇస్తే వస్తాయా? మాది ఓసీ జనరల్ కేటగిరీ వస్తుందా మాకు? ఇప్పుడు సొంతంగా బిజినెస్ పెట్టుకున్నా, ఉద్యోగం రాక ఎంకామ్ చదివిన బీడీ ఏ 50,000 అండి?
అరే ఉద్యోగాలు 50,000 ఉద్యోగాలు
మొన్న మా ఫ్రెండ్ అదే రాస్తే రాలేదు, బీసీబీ వాడు 13,000 పోస్తే 13 లక్షల మంది రాస్తే 13,000 ఉద్యోగాలు వస్తాయండి. రైట్.
ఎట్లా అనిపిస్తుంది చెప్పి గవర్నమెంట్
ఏ బాగుందా గవర్నమెంట్? ఏం గవర్నమెంట్ ఇది? గవర్నమెంట్ వేస్ట్.
ప్రజాపాలన
ఏ ప్రజాపాలన అవసరం అండి? ఉచిత విద్యుత్, ఉచిత విద్యుత్, గ్యాస్ పథకం అంటాడు. ఎవరికైనా పడతాడండి గ్యాస్ పథకం?
మంచిదే కదా.
ఎవరు పడతా గ్యాస్ పథకం పడతాను ఎవరికి?
డిసెంబర్ 9కే రైతు రుణమాఫీ చేస్తున్నాడు.
నేను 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 3 సార్లు పోయినా గ్యాస్ ఆఫీస్కి, ఇంతవరకు నాకు గ్యాస్ అడుగుతాడు. మా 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 మేమేం చేయాలంటే గ్యాస్ ఆఫీస్ అంటాడు, మున్సిపాలిటీ ఆఫీస్ పో అంటాడు. మున్సిపాలిటీ ఆఫీస్లో పోతే మా సంబంధం లేదు దీనికి అంటాడు. ఎవరిని కనుక్కోవాలి పోయి?
మరి ఎట్లా
revanth reddy కనుక్కోవాలి పోయి?
కనుక్కో మరి, ప్రజాపాలన ఉన్నాడు కదా ఆడ.
వాడంటాడు, చూపిస్తాడు, అటు పో ఇటు పో అంటాడు.
అంతేనా?
ఉద్యోగ కల్ప దాని బదులు ఉచిత విద్య, ఉచిత వైద్యం పెట్టచ్చుగా. ఉచిత బస్సు బదులు ఉచిత వైద్యం పెడితే ఎంతమంది బీదోళ్ళు బతుకుతారు, పైసలు లేని వాళ్ళు బతుకుతారు. ఆపరేషన్ చేయడానికన్నా పైసలు బాబు ఒక్కొక్కళ్ళకు సస్తాలు బీదోళ్ళు.
మరి ఎట్లా చేస్తాం మరి, ఎట్లా అంటావు? ఇప్పుడు ఈ 4 ఏళ్ల పాటు ఈ గవర్నమెంట్ భరించాలా?
ఎట్లా చేయాలి?
భరిస్తావా మరి? నువ్వు
నేను భరించానండి.
భరించలేదు, ప్రభుత్వం కూలే అవకాశాలు ఉంది.
యువతకు అవకాశం ఇవ్వాలి
డిసెంబర్ 9 నాడుకే మాయమాటలు రైతులకు కూలీలకు అన్నిటికీ మాయమాటలు చెప్పి డిసెంబర్ 9కి రైతు రుణమాఫీ చేస్తున్నాడు. కటాఫ్ డేట్ లేకుండా చేస్తున్నాడు. అందుకోసం కటాఫ్ డేట్ పెట్టి మాయమాటలు చెప్పి రైతులకు 18,000 కోట్లు ఇచ్చి మొత్తం సగం మందికి రైతులకు అన్యాయం చేసిండు. రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, రైతులకు గిట్టుబాటు లేదు, ఏది లేకుండా మాయమాటలు చెప్పి ఓట్లు దొప్పుకెళ్ళి ఇప్పుడు పేదలకు గిరిజనులకు మాయమాటలు చెప్పి మోసం చేస్తుండు. వచ్చే ప్రభుత్వంలో congress party పతనం లేకుండా పోతుంది.
వయోవృద్ధులకు 4,000 ఇస్తాడు. ఏదండి సంవత్సరం అయింది? ఏది 4,000? 2,000 ఇస్తాడు.
మీరు గట్టిగా నిలదీస్తారు, మంచిగా ఉంది కానీ ఆ విషయం వాళ్ళకి తెలుస్తుందా?
ఏది వయోవృద్ధులకు 4,000? 4,000 అన్నాడు, 2,000 ఇచ్చేబట్టి సంవత్సరం గవర్నమెంట్ వచ్చి దాదాపు ఇంకా 2 నెలలు సంవత్సరం అవుతుంది. వయోవృద్ధులకు 4,000 పెన్షన్ పెంచుతాడు, 2,000 ఇస్తాడు, ఇంకా 2,000 ఒకటి ముక్కలు పెడతాడు.
అరే నేను
దాని బదులు అవును సార్, ఉచిత బస్సు, ఉచిత కరెంటు బదులు ఉచిత వైద్యము, ఉచిత విద్య పెట్టండి, బతుకుతాడు. అలాంటి నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది.
అరే నిరుద్యోగం అంటే మొత్తం ఉద్యోగాలు ఇచ్చిన నేను లక్ష ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్పేది అంటున్నాడు కానీ.
ఏం ఉద్యోగం ఇచ్చిండండి? ఏ లక్ష ఉద్యోగాలు
వాడి బోన్ తెచ్చిండు. వాడు ఏమైనా ఒక్క ఉద్యోగం వచ్చిందా?
చెప్పు.
అరే మొన్న అయితే 50,000 ఉద్యోగం ఇచ్చినామని చెప్పి చెప్తున్నాడు కానీ.
అరే 50,000 ఇస్తే కోట్ల మంది వస్తే 50,000కి ఏం సరిపోతాయండి?
50 ఏళ్ళు ఆడనా? అంతకుముందు గవర్నమెంట్లో ఎగ్జామ్ రాసి అంతకుముందు గవర్నమెంట్లో ప్రిపేర్ అయ్యే దానికే ఈ గవర్నమెంట్లో ఓన్లీ ఫామ్లు ఇచ్చిండు.
మాట్లాడు బా, మాట్లాడు, భయమైందా?
అది ఉద్యోగమా?
మాట్లాడు, భయమైంది.
అది kcr గవర్నమెంట్లో ఎగ్జామ్ రాసింది, kcr గవర్నమెంట్లో. ఇప్పుడు ఆడోళ్ళకి 2500 ఇచ్చేసిండు, అమ్మాయిలకి స్కూటీ ఇచ్చేసిండు, వచ్చేసినాయి.
వచ్చేసింది.
4000 రూపాయలు ముసలి పింఛన్ ఇచ్చేసిండు, 6000 వికలాంగులకి ఇచ్చేసిండ్రు. మహారాష్ట్ర నుంచి వాళ్ళని అందరినీ నేను మొత్తం మీకు అన్ని ఇస్తాను, నేను డబ్బులు ఇస్తా, హెలికాప్టర్లు ఇస్తా, మా telangana లో వచ్చి అడగండి అంటుండు. బుద్ధి ఉందా వీడికి అసలు? ఒక్క రూపాయి ఇక్కడ ఇయ్యలే, ఆ రాష్ట్రంలో పోయి చెప్తాడా అని దొంగ వీడు.
ఇప్పుడు మొత్తం మహారాష్ట్రలో ఓడిపోయింది.
సిగ్గు శరం ఉందా వాడికి? అన్న నువ్వు ఇప్పుడు ఇంత ఇచ్చినా తర్వాత ఇంత ఇస్తానే అట్లా చెప్పుకోవాలి, కానీ ఇవ్వక ముందే మొత్తం
మాటలు Pavan
ఏం పేరు నీ పేరు? Pawan. ఏం చదువుతున్నావు?
degree second year.
అదే ఏంది పరిస్థితి ఎట్లా ఉంది?
స్కాలర్షిప్ ఇవ్వట్లే అన్న, ఏమి ఇవ్వట్లే అసలు.
ఎందుకు?
చేతకాని ప్రభుత్వం, ఆయనకు అసలు చదువు లేదు, ఏం లేదు, అనవసరంగా ఇచ్చారు.
ప్రజాపాలన బ్రహ్మాండమైన విద్యార్థులు అంతా వెలిగిపోతున్నారు అని చెప్తున్నారు, నువ్వేం స్కాలర్షిప్ ఏనంటా చెప్తున్నావు?
ఆయన మాటల్లో ఉంది కానీ చేతుల్లో చూపించలేడు ఆయన.
ఇప్పుడు ఎంత రావాలి నీ స్కాలర్షిప్?
స్కాలర్షిప్ డిగ్రీ మాగాలి చాలా చాలా కాలేజీలు ఉన్నాయి, అట్లనే ఉన్నాయి, మూతపడే పరిస్థితి వచ్చింది.
ఏడా ఇప్పుడు నువ్వు చదివేది?
ఈ Mahabubabad నలంద డిగ్రీ కాలేజ్ మూతపడే పరిస్థితి వచ్చింది.
మహబూబాబాద్లోనేనా? ఎంత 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 చదువుతున్నావు?
ఎంత second year, BA second year.
BA second year చదువుతున్నావా? ఏంది పరిస్థితి ఎట్లా ఉంది గవర్నమెంట్?
గవర్నమెంట్ పరిస్థితి అయిపోయి ఇంకా
బాగుందా ఇప్పుడు మీలాంటి యూత్ వాళ్ళందరికీ మొత్తం మూడు రంగుల జెండాలు పట్టుకొని పోయి తిరిగినందుకు?
జెండాలు పాతిపెట్టే రోజులు వచ్చినాయి. జెండాలు పాతిపెట్టి కొట్టే రోజులు దగ్గరనే వచ్చినాయి.
ఇది congress విమర్శించాలి.
గ్రామాల్లో ఉన్నాయి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ తెలుస్తుంది ఆయన పవర్ ఏంటో. ఇప్పుడు ఇది అయిపోయింది.
అంతేనా?
దాన్ని
మరి మీరే చెప్పారు కానీ మా అన్న రేవంత్ అన్న అని ఉరికిర్రు, ఎగిరిర్రు, జెండా ఎగిరేసిర్రు, మరి ఇప్పటి వరకు ఏం చేయాలి?
జెండాలు లేవు, ఇక దంచుడే దంచే పరిస్థితి వచ్చింది.
అంతేనా?
ఇక పింఛన్లు మోసం చేస్తాడు, అన్ని విధాలుగా రైతులను మోసం చేసిండు వాడు దొంగ.
వచ్చే పరిస్థితి వచ్చిందా? అంతేనా?
వాడు మాటల్లో కోటలు కడతాను కానీ చేతుల్లో ఏమో రూపాయి లేవు.
సరే, ఇలా లంబాడి బిడ్డలకు సంబంధించిన భూములు కూడా లగచర్ల ఆయన సొంత నియోజకవర్గంలో గుంజుకునే ప్రయత్నం చేస్తా ఉండు.
వాడు దానికోసం పని చేసేది రాత్రి మగలు ఢిల్లీ పోయేదే దానికోసం,
దేనికోసం?
2 రోజులకు ఒకసారి ఢిల్లీ పోవడం 2 రోజులకు ఒకసారి ఢిల్లీ, వారంలో 4 రోజులు ఢిల్లీ పోతాడు.
భూములు గుంజుకోవడం కోసం. వాడు
పొద్దున్న నైట్ దాకా ఆనే
అదే మాట్లాడు మాట్లాడు.
దీనివల్ల చాలా ఇబ్బంది, భవిష్యత్తులో మనకు చాలా దారుణమైన పరిస్థితులు చూసే వస్తుంది.
పనుకుంటాడు.
కాబట్టి ఇప్పుడే దీన్ని ఖండిస్తే మంచిది నా బాధ.
అవును, నీలాంటి యూత్ పోరలు మొన్నటిదాకా అది ఇది మాకు ఉద్యోగాలు రాలేదు అది ఇది అని చెప్పేసి ఎగిరిర్రు. ఇప్పుడు మరి వస్తున్నాయి ఉద్యోగాలు?
వానికి అంత టాలెంట్ లేకడిది ఆయన తేవడానికి లేదు, టాలెంట్ లేని
ఆ టాలెంట్ అప్పుడు తెలియదా ఆయనకు అంత టాలెంట్ లేదని?
ఏదో పీకుతానని పాటలతోనే మోటివేట్ చేసి జనాల్ని మభ్యపెట్టిండు. తర్వాత చూస్తే సినిమా లోన లోటానం పైన పటారం ఎవరైంది అనేది ఇంకోసారి వచ్చే పరిస్థితి లేదు.
అంతేనా? అంతేనా?
ఇప్పుడు ఎలా గెలిచిన కాడ ఎట్లా దోచుకోవాలి, ఎట్లా దాచుకోవాలి విధానంగా ఉన్న పని చేస్తాడు రాత్రి మగలు.
రేపు నీ దగ్గరికే వస్తుంది, ఏ 1 year విజయోత్సవ పరిపాలన అద్భుతంగా చేసినావు అని చెప్పేసి ఒక బండి, ఏం చేస్తావు?
నేను చేసేది ఏం లేదు, మన చేతుల్లో ఇప్పుడు 4 రోజులు భరించాల్సింది, 4 సంవత్సరాలు. ఇప్పుడు బర్రెను కొంటాం, అది పాలు ఇస్తుందా ఇవ్వకపోదా తర్వాత తెలుసు. ఆయన ముందు ఎట్లేదు అది మనం కూడా అట్లనే అనుకున్నాం. ఆ revanth reddy లాంటి బర్రెని ఇక మన telangana ముఖ్యమంత్రి చేసుకుని మనం సిగ్గుపడాలి.
అంతేనా?
ఇలాంటి నాయకులు మనం ఎన్నుకున్నందుకు సిగ్గుపడే పరిస్థితి వచ్చినాయి కాబట్టి అలాంటి ఇప్పుడు ముందు జాగ్రత్త తీసుకోవాలి, జరగకుండా తీసుకోవాలి.
అంతే, మనకు జరగకుండా ఏం చెప్తావు ఈ సందర్భంగా?
వాడిని
చెప్తావు డైరెక్ట్ గవర్నమెంట్కి ఏం చెప్తావు?
డైరెక్ట్నా revanth reddy పరిపాలన అయితే నాకు నేను తెలిసిన విధంగా అయితే చాలా తప్పు, రాంగ్ డెసిషన్ పోతుంది.
revanth reddy కి ఏం చెప్తావు చెప్పు.
భవిష్యత్తులో రాదు ఇక ఆ పరిస్థితి.
అంతే.
congress party భూస్థాపిత రోజులు వచ్చినాయి దగ్గరికి. ఇలాంటి ముఖ్యమంత్రి ఇంకో తయారు పరిస్థితి telangana ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఇలాంటి రాజకీయ నాయకుల్ని భూస్థాపిత చేసే పరిస్థితి రావాల్సింది నేను కోరుకుంటున్నాను.